నాగదోషం పోవాలి అంటే ఏం చేయాలి? పిల్లలు చక్కగా సుఖంగా సౌఖ్యంగా ఉండాలి అంటే ఎటువంటి పరిహారాలు మనం పాటించాలి? అవన్నీ ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. సాధారణంగా మనకి కాలసర్ప దోషాలు ఉన్నాయని చెప్పి, సర్పదోషాలు ఉన్నాయని చెప్పి మనం తరచూ వింటూనే ఉంటాం కదండి. ప్రతి ఒక్కరి జాతకంలో కూడా ఏదో ఒక సందర్భంలో ఇది కనపడుతూనే ఉంటుంది. దాదాపు ప్రపంచంలోని అన్ని జాతుల్లో కూడా ఈ నాగపూజ ఏదో విధంగా చేస్తూనే ఉంటారు. మన భారతదేశంలో నాగులను దేవతా స్వరూపంగా భావించి పూజ చేస్తారు. కానీ నాగజాతి సృష్టి ప్రారంభం నుంచి ఉత్పన్నమైందని చెప్పి విశ్వాసం అండి. వేదాలలో అనేక రూపాలలో నాగజాతికి సంబంధించి అంశాలు ఉన్నాయి. పురాణాల ప్రకారం కశ్యప మహర్షికి జన్మించిన సంతానం. బ్రహ్మ సృష్టి స్థాపించిన దగ్గర నుంచి నాగులు ఉనికి ఉంది. భూమి ఆదిశేషువుల పడగలపై నిలబడి ఉందని వర్ణించింది. శ్రీ మహావిష్ణువు ఆదిశేషువు పైన శయనించి సృష్టి స్థితి పాలన చేస్తున్నారు. పరమశివుని ఆభరణం నాగులు. స్వామిని నాగాభరణుడిగా అంటారు. సముద్ర మదనం సమయంలో దివ్య నాగు వాసుకిని దేవాసురులు కవ్వపు తాడుగా యూజ్ చేస్తారు. ప్రాచీన గ్రంథాలలో అనేక సర్పజాతుల వివరాలు అనేవి మనకి లభిస్తుంటాయి. అగ్ని పురాణంలో 84 జాతుల వర్ణన కూడా ఉందండి. అయితే ఈ పంచమి నాడు నాగ పూజ చేయడం వలన ఏంటంటే ప్రాణులన్నింటికీ పూజించటమే అండి. పంచమి నాడు ఏం చేయాలంటే నాగ పూజ చేసుకోవాలి. అలానే సర్పాలు ధన నిధులకు కాపలా కాస్తూ ఉంటాయి. కాముని ప్రతీకగా కూడా భావిస్తారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం రాహు జన్మ నక్షత్రం భరణి, కేతువు ఆశ్లేష. రాహు జన్మ నక్షత్రం అయినటువంటి భరణికి అధిదేవత యమధర్మరాజు, కేతుకు జన్మ నక్షత్రమైన అధిదేవత సర్పం. రాహుకేతు జన్మ నక్షత్రాల అధిదేవతలను కలిపి కాల సర్పం అని చెప్పి అంటూ ఉంటారండి. రాహుకేతువుల మధ్య జాతకుల్ని, జాతకంలో ఉన్నటువంటి 7 గ్రహాలని కాలసర్పయోగంగా భావిస్తారు. అటువంటి జాతక చక్ర ఫలితాలు దాదాపు అంతా కూడా ఒకే విధంగా ఉంటాయండి. ఈ దోషాలు ఉండడం వలన ఏంటంటే మనకి ప్రతి పనిలో ఆటంకం, సమస్యలు, సంతాన రాహిత్యం, సంతానం వల్ల బాధలు, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. సంపద కరిగిపోవడం, ఇలాంటి కష్టాలన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. అలాంటి స్థితిలో జాతకంలో వారు ఏం చేయాలి అంటే రాహువును కాలసర్పుని దుఃఖంగా భావిస్తారండి. అందువలన రాహు గ్రహానికి సూర్య, చంద్ర, గురు, కుజుడు శత్రుగ్రహాలండి. రాహు గురువుల కలయిక వలన చక్కని చండాల యోగం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఈ కాలసర్ప దోషానికి సంబంధించినటువంటి ఇది ఏమిటంటే శివలింగంపై వెండితో చేసినటువంటి నాగపడగను పెట్టి స్వామికి అభిషేకం చేయాలి. పరమశివుడు మృత్యుంజయుడు సంకటనాడు. స్వామికి గొడుగుగా నాగపామును పెట్టి పూజ చేయటం మంచిది. ప్రతి మృత్యుంజయ కవచం శివ కవచం పఠించాలి. శివలింగం పైన 5 పడగల నాగేంద్రుణ్ణి ప్రతిష్ఠించి రుద్రాభిషేకం చేసుకోవాలి. ఇంటిలో జాతకుల చేత కూడా చేయించుకోవచ్చండి. శనివారం పారే నీటిలో రాహు వస్తువులను వదలాలి. అలానే చాలా రకాల కాలసర్ప దోషాలు అనేవి ఉంటాయి. వాస్తవానికి ఆషాఢ మాసంలో శుక్లపక్షంలో వచ్చేటువంటి షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠి అంటారు. అంటే సుబ్రహ్మణ్యునికి ప్రీతికరమైన షష్ఠి. ఈ షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వరుని ఆరాధన వలన నాగ దోషాలన్నీ తొలగిపోయి స్వామివారి అనుగ్రహం ఫలితం కలుగుతుంది. అయితే సుబ్రహ్మణ్య ఆరాధన ఏ విధంగా చేయాలండి అంటే, మనకి దేవాలయాలలో వృక్షాల దగ్గర నాగ ప్రతిమలు, జంట ప్రతిమలు అనేవి మనకి కనిపిస్తూ ఉంటాయి కదండి. అందువలన పొద్దున్న ప్రాతకాలం నుంచి కూడా మనం దోష పరిహారార్థం మనం పాటించాల్సి ఉంటుందండి. ఏం చెయ్యాలి అంటే ఆ రోజున అంటే నాగ పడగలు, నాగ ప్రతిమలు ఉంటాయి కదండి, వాటికి చక్కగా బియ్యపు పిండి నీటితోటి అభిషేకం చేసి బియ్యపిండి బెల్లం కలిపినటువంటి చలిమిని నివేదన చేసి అరటి పండును నివేదన పెట్టి ధూపదీప నైవేద్యాలను మంగళహారతులను సమర్పించాలి. అంటే పంచోపచారాలతో నాగేంద్రుణ్ణి పూజించుకోవాలి. తరువాత జలాభిషేకం చేయాలి. నాగేంద్రునికి ప్రీతికరమైన పదార్థాలను దానం చేసుకోవాలి. ఈ విధంగా ఒక చిన్న పరిహారాన్ని పాటిస్తే చాలండి, మీకున్న కష్ట నష్టాలు అనేవి తొలగిపోతాయి. దైవానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.